Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరిచ్చే పాయింట్స్ నన్ను ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నాకే కావాలి, నీ పేరు నేనే తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు నీ పేరు చెబుతావా లేదా అని అతను సీరియస్గా అడిగాడు. నేను చెప్పను. ఎందుకు చెప్పాలి అని ఫేస్ పక్కకు తిప్పుకుంది యామిని. సరే, నీకు నీ పేరు చెప్పడం ఇష్టం లేకపోతే వదిలే. మీది ఏ ఊరు అని అతను అడిగితే దానికి కూడా యామిని సమాధానం చెప్పకుండా అతని వైపు కోపంగా చూస్తుంటుంది. ఉన్నట్టుండి అతడు తనని ఎందుకు ఇలా అడుగుతున్నాడో ఆమెకు అర్థం కాదు. అతడు ఆమె నుదుటి మీద వేలితో పొడుస్తూ, నీ కళ్ళతో సమాధానం చెప్తే నేను అస్సలు అర్థం చేసుకోలేను. నాకు ఆ కళ్ళ భాష అస్సలు తెలియదు కాబట్టి ఇదిగో ఈ పెదవులు రెండు ఉన్నాయి కదా, అవి విడదీసి మాట్లాడు. అప్పుడు నాకు నీ ముత్యాల్లాంటి మాటలు అర్థమవుతాయిలే, నేనేమి నీ ముత్యాలు వేరుకోన్లే అని నవ్వుతూ అన్నాడు. ఎప్పుడూ లేనిది ఈరోజెందుకు ఇలా అడుగుతున్నావు? నిజం చెప్పు, దీని వెనక వేరే ఏదైనా రీజన్ ఉందా అని కోపంగా అడిగింది. ఏమో తెలియదు, అప్పుడు అడగలేదు, అడగాలి అనిపించలేదు, ఇప్పుడు అడగాలి అనిపించింది, అడుగుతున్నాను అంతే. వేరే రీజన్ అంటూ పర్టిక్యులర్గా ఏమీ లేదు అని సింపుల్గా అన్నాడు ప్రియాంష్. నీకు అడగాలి అనిపించినప్పుడు అడిగావు, బాగానే ఉంది. కానీ నాకు చెప్పాలి అనిపించినప్పుడు మాత్రమే నేను నీకు సమాధానం చెప్తాను. నువ్వు అడిగిన వెంటనే నేను చెప్పను, చెప్పాలి అని కూడా నాకు లేదు అని మొండిగా యామిని మాట్లాడింది. నీకు ఇష్టం లేకుండానే నిన్ను ఇక్కడి వరకు తీసుకొని వచ్చాను. ఆ రోజు నువ్వేదో బాధలో ఉన్నట్లున్నావు. ఫుడ్ తిని కూడా 2-3 రోజులవుతుంది అని డాక్టర్ చెప్పారు. నీరసంగా కూడా కనిపించావు. మీ ఇంటిలో ఏమైనా ప్రాబ్లమ్సా? ఆ ప్రాబ్లమ్స్ వల్లే నువ్వు ముంబై వచ్చావా? అసలు నువ్వు ముంబై ఎందుకు వచ్చావు? పల్లెటూరు అని చెప్పావు కదా, మరి ఏ ఊరు మీది అని అడిగాడు ప్రియాంష్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, చెన్నై ఎక్కడ ఉంటావు నువ్వు అని ఆమె సమాధానం చెప్పకపోయినా కూడా ప్రశ్నిస్తూనే ఉంటాడు. తెలుగు ఇంత ఫ్లూయెంట్గా మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా నీది ఆంధ్ర, తెలంగాణ మా అయ్యి ఉండి ఉంటుంది అని అన్నాడు ప్రియాంష్. నేను చెప్పను అని యామిని అంటుంటే, నువ్వెందుకు నన్ను ప్రశ్నిస్తున్నావు? నేను చెప్పను. నువ్వు ఎన్నిసార్లు నన్ను అడిగినా కూడా నా నుంచి నీకు ఆన్సర్ అనేది ఎప్పటికీ రాదు. అయినా నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొని వచ్చినంత సులభం అనుకుంటున్నావా? నా నోటి నుంచి నా గురించి నువ్వు తెలుసుకోవటం చాలా కష్టం, నీ వల్ల అయ్యే పని కాదులే అని అన్నది యామిని. ఆమె అంత కోపంగా మాటలు అన్నా అతడు నిరుత్సాహపడకుండా, నువ్వు వెల్ ఎడ్యుకేటెడ్ అని ఆ రోజు నాతో చెప్పావు కదా, ఏ కాలేజీలో చదివావు, ఎక్కడ నీకు సర్టిఫికేట్ వచ్చింది, ఏ యూనివర్సిటీ, ఏ ఏరియాలో చదివావు, ఏ రాష్ట్రంలో చదివావు అని అతను వరుసగా క్వశ్చన్స్ ఆపకుండా అడుగుతూనే ఉన్నాడు. అప్పటి వరకు కూర్చొని మాట్లాడుతూ ఉన్నది కాస్త బెడ్ మీద నుంచి పైకి లేచి అతని వైపు సూటిగా చూస్తూ చేతులు కట్టుకొని, ఏ నేను ఏ యూనివర్సిటీలో చదివానో చెబితే అక్కడికి వెళ్ళి నా గురించి నువ్వు ఎంక్వైరీ చేస్తావా? సరే వెళ్ళు, వెళ్ళి నా గురించి తెలుసుకుంటాను అంటున్నావు కదా, తెలుసుకో. నేను చదివింది అమెరికాలో, అర్థమైందా? అమెరికాలో చదువుకున్నాను, ఇక్కడ ఇండియాలో చదువుకోలేదు. నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే అమెరికా వెళ్ళి అక్కడ నా గురించి యూనివర్సిటీలో తెలుసుకో. నేను నీకు యూనివర్సిటీ పేరు కూడా చెప్పటం లేదు. నా గురించి నువ్వేదో తెలుసుకోవాలి అని తెగ ఆరాటపడుతున్నావు కదా, వెళ్ళు అమెరికా వెళ్ళి అక్కడ యామిని అని నా పేరు చెప్పి ఏ యూనివర్సిటీకి వెళ్ళి తెలుసుకుంటావో వెళ్ళి తెలుసుకో. నేనేమీ నీకు అడ్డు చెప్పను, యాజ్ your wish, అన్ని విషయాలు తెలుసుకోవచ్చు అని ఆమె వెటకారంగా చెప్పింది. అతను కూర్చొని వింటున్నవాడు పైకి లేచి ఆమె బుగ్గ మీద చేతితో తట్టి, ఓకే తెలుసుకుంటాను, కానీ అంతకంటే ముందు నీకు ఒక విషయం చెప్పాలి. ఇలా బాగున్నావు, చాలా బాగున్నావు అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అతని వైపు ఒక వింత ఎక్స్ప్రెషన్ పెట్టి చూస్తూ ఉంటుంది యామిని. నేను ఇంత కోపంగా మాట్లాడినా కూడా ఇతనేంటి నవ్వుతూ మాట్లాడుతూ నేను కోపంలో బాగున్నాను, చాలా బాగున్నాను అంటున్నాడు అని వెళ్ళి అద్దంలో తనని తాను ఒకసారి చూసుకుంటుంది. అప్పుడు తన ఫేస్ తనకే నచ్చటం లేదు. తనని తాను కోపంగా చూసుకోవటం ఏ చి అన్నట్లుగా అనిపించింది. ఒక్కసారిగా ఫేస్ పక్కకు తిప్పుకొని గుమ్మం దగ్గరకు వచ్చి అతను వెళ్ళిన వైపు చూస్తూ ఉంటుంది. అతను ఏదో ఆలోచిస్తూ తన రూమ్లోనికి వెళ్ళటం యామినికి కనిపించింది. ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఎందుకు నా గురించి ఈ ప్రియాంష్ వివరాలు అడుగుతున్నాడు? ఆ అమృత గురించి నేను తెలుసుకోవాలి అని ప్రయత్నించినా తెలుసుకోలేకపోయాను కాబట్టి ఆ అమృత నా గురించి తెలుసుకోమందా, అందుకే వచ్చి అడుగుతున్నాడా? అసలు ఎవరు ఈ అమృత? ముందు ఈ అమృతని నేను కనిపెట్టాలి. ఈ వారం రోజులు ఏదో టెన్షన్ ఆలోచనలతో ఆ అమృత గురించే మర్చిపోయాను.
రజిత ఆంటీ, రచన వాళ్ళని ఎవరిని అడిగినా కూడా అమృత గురించి నాకు పెద్దగా వివరాలు ఏమీ తెలియదు అని వాళ్ళు చెప్తున్నారు. నేనేమో తెలుసుకోలేకపోతున్నాను. ఏదో కంపెనీలో జాబ్ చేస్తుంది అని మాత్రమే వాళ్ళు చెప్పారు. డైరెక్ట్గా ఆ ప్రియాంష్ని అడిగితే చెబుతాడు ఏమో అని అనుకుంటూ 2 అడుగులు ముందుకు వేసింది కూడా. ఇప్పుడు తను నా దగ్గరకు వచ్చి నా గురించి, నా పేరు, ఊరు, ఎడ్యుకేషన్ అన్ని వివరాలు అడిగితే నేను చెప్పానా? లేదు కదా. ఇప్పుడు అతని దగ్గరకు వెళ్ళి నేను డైరెక్ట్గా అమృత గురించి అడిగితే చెబుతాడా? లేదు, ఖచ్చితంగా చెప్పడు, అందులో డౌటే లేదు. మరి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఎలా అమృత గురించి తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంది. ఆమె ఆలోచనల్లో ఉండగానే అతని ముందు ప్రియాంష్ ప్రత్యక్షమయ్యాడు. ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. యామిని ఒక్కసారిగా ఉలిక్కిపడి అతనిని చూసి భయపడి వెన్ను తట్టుకుంటూ, నువ్వేంటి ఇక్కడ? నీ రూమ్కి వెళ్ళిపోయావు కదా, మరలా ఇంత సడన్గా ఎందుకు వచ్చావు? నన్ను భయపెట్టడానికి కాకపోతే అని కోపంగా అడిగింది యామిని. ఆమె చేతిని చాపి ఆమె చేతిలో డబ్బు పెట్టి, రోజు నువ్వు ఆఫీస్కి నడుచుకుంటూ వస్తున్నావు కదా, రేపటి నుంచి ఆ ప్రాబ్లం లేదు, ఆటోకి లేదంటే క్యాబ్ బుక్ చేసుకొని ఆఫీస్కి రా, నీ ఇష్టం, ఏదైనా పర్వాలేదు, డబ్బు మాత్రం నేను ఇస్తాను. ఇప్పుడు నువ్వున్న కోపం ఆవేశంలో ఆఫీస్కి నాతో పాటు నా కారులో రమ్మన్నా కూడా రావు. ఒకవేళ నేను నిన్ను తీసుకొని వెళ్ళాలి అనుకున్నా కూడా కుదరకపోవచ్చు. ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది. నాకు మీటింగ్స్ లేదంటే వేరే ఏదైనా పని ఉండటం వల్ల రోజు నేను నిన్ను తీసుకొని వెళ్ళలేకపోవచ్చు. రోజు నడిచి ఇబ్బంది పడుతూ ఉంటావు కదా, అందుకే నీకు మనీ ఇస్తున్నాను అని చెప్పి ఆమె సమాధానం వినకుండా అతను గుమ్మం దాటుతుంటే యామిని విసురుగా అతని ముందుకు వచ్చి, నీ డబ్బు నాకేమీ అవసరం లేదు, నేనేమీ డబ్బు మనిషిని కాదు అని చెప్పి కోపంగా, నీ డబ్బు నువ్వే తీసుకో. ఆరోగ్యానికి నడక ఎంతో మంచిది అంటారు కదా, ఎన్నో కిలోమీటర్లు ఆఫీస్ నుంచి దూరం ఏమీ లేదు, జస్ట్ 5 కిలోమీటర్స్ మాత్రమే. ఒక అరగంట నడిస్తే నేను ఆఫీస్కి చేరుకుంటాను. ఆ మాత్రం దానికి నేనేమీ కష్టపడటం లేదు అని అతను ఇచ్చిన డబ్బుని అతని చేతుల్లోనే పెట్టి అతని వైపు కోపంగా చూస్తుంటుంది యామిని. ఇంతకు ముందు డబ్బు కోసం నువ్వు అన్ని పనులు చేశావు అన్నట్లుగా అతడు మాట్లాడిన మాటలు ఆమెకు గుర్తుకు రావటంతో ఆమె ఇప్పుడు ఎందుకు డబ్బు తీసుకోవటం లేదో అతనికి అర్థమై మనసులో చిన్న బాధ కలుగుతుంది. నీకు నా మీద నమ్మకం కలగలేదు, ఆ రోజు నేను అన్న మాటలనే నీ మైండ్లో పెట్టుకొని అవే తలుచుకుంటూ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావని నాకు అర్థమయ్యింది అంటూ గుమ్మం దగ్గర ఉన్నాడు. ఆ రూమ్ కిటికీ దగ్గరకు వచ్చి బయట కనిపిస్తున్న చీకటికి పల్లచని తెల్లటి పొర పరిచినట్లుగా ఆ వెన్నెల కురిపిస్తూ ఉండటంతో దానిని చూస్తూ ఉండి 2 నిమిషాల తర్వాత, Sorry, I'm really sorry. ఆ రోజు నేను అలా మాట్లాడాల్సింది కాదు. ఏదో కోపం ఆవేశంలో అలా మాట్లాడేశాను. నిజంగా నాదే తప్పు. పక్కన ఎవరు ఉన్నారు అనేది కూడా నేను చూసుకోలేదు. ఒక ఆడపిల్లను అనరాని మాటలు అన్నాను. నిజంగా ఆ మాటలు ఒక ఆడపిల్లను అంటే ఎంత బాధగా ఉంటుందో అన్నప్పుడు ఆ క్షణం నాకు తెలియలేదు. అంతగా నేను ఆలోచించలేదు. నా మైండ్లో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా దించుకోవాలి అని మాత్రమే చూశాను. నువ్వు నా దగ్గరకు వచ్చి సీరియస్గా నాకు వార్నింగ్ ఇస్తూ నువ్వు ఎంత బాధపడ్డావో అని నాకు చెప్పినప్పుడు కూడా నాకు తెలియలేదు, అర్థం కాలేదు. అప్పటికి కూడా నీ మీద నేను కోపంగానే ఉన్నాను. ఆ తర్వాత నిదానంగా నేను ఆలోచిస్తే అంతకు మించి అమ్మ నా దగ్గరకు వచ్చి మాట్లాడితే తప్ప నేను ఆలోచించలేకపోయాను. నిన్ను అన్న మాటల గురించి, నీ గురించి, నువ్వు ఎంత బాధపడ్డావో అనే దాని గురించి అప్పుడు నేను ఆలోచించాను. శారీ మీద రక్తపు మరకలు చూస్తే ఏదో తప్పుగా ఊహించుకోవటం నా తప్పే. నిజానికి అప్పటి పరిస్థితి నా మైండ్లో అలా ఉంది, డిస్టర్బ్గా ఉండిపోయింది. అందుకే అలా తప్పుగా ఆ క్షణం మాట్లాడాను. అక్క అంటూ పిలుస్తూ ఆ మరకలు చూసి ఏం దెబ్బలు తగిలాయి అని రణ్వీర్ నీ దగ్గరకు వచ్చి సానుభూతి ఇచ్చినట్లుగా సాటి మనిషిగా కూడా నేను చూడలేదు. దానికి ఒక చిన్న సారీ, క్షమించు అనే పదం సరిపోదు అని నాకు తెలుసు. ఆ రోజు నువ్వు కార్చిన ప్రతి కన్నీరు బొట్టుకి కారణం నేనే. దానికి సమాధానం చెప్పాలి అంటే నా దగ్గర ఏమీ సమాధానం లేదు, నీ ముందు ఒక దోషిగా నిలబడటం తప్ప. అందుకే ఆ రోజు నేను నిన్ను అన్న మాటలకి మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుకుంటున్నాను అని అప్పటి వరకు బయటకు చూస్తూ బాధగా మాట్లాడిన వాడు ఆమె వైపు తిరిగి ఆమెను క్షమాపణ అడిగాడు. ఆమె అంతే చేతులు కట్టుకుని అతని వైపు సూటిగా చూస్తూ ఉంటుంది. నా తప్పు నేను తెలుసుకొని నీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతున్నాను. నువ్వు క్షమిస్తావో లేదు అనేది నీ ఇష్టం. క్షమిస్తావనే నేను అనుకుంటున్నాను. ఒకవేళ నువ్వు నన్ను క్షమించినా క్షమించకపోయినా నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి అనుకుంటున్నాను. అందుకే నీ గురించిన వివరాలు అడిగాను. నీకేమో నీ వివరాలన్నీ నాకు చెప్పటం ఇష్టం లేదు. ఒకవేళ ఇక్కడ ఈ ఇంటిలో ఉండటం నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు, ఇక్కడి నుంచి హ్యాపీగా దర్జాగా వెళ్ళిపోవచ్చు. నేను నీ దారికి ఎటువంటి అడ్డు రాను, నీకు అభ్యంతరం కూడా చెప్పను.
ఇక్కడి నుంచి మీ ఊరికి వెళ్ళటానికి అయినా నీకు మనీ కావాలి కదా. ఏ ఊరో ఏంటో నాకైతే తెలియదు కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కావాలి. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఎక్కడ ఉంటావో నాకు తెలియదు. అమెరికాలో చదువుకున్నాను అంటున్నావు కదా, కనీసం అక్కడికి వెళ్ళటానికి అయినా నీకు మనీ కావాలి, పాస్పోర్ట్ అవన్నీ కావాలి కదా, దానికోసమైనా నీకు మనీ ఖచ్చితంగా అవసరమవుతుంది. అందుకే ఈ మనీ తీసుకో యామిని. ఇది నేను నీ మీద జాలిపడి ఇవ్వటం లేదు, నా తప్పు, నేను చేసిన తప్పు, నీ జీవితంలో ఎంత రాంగ్ డిసిషన్ తీసుకున్నాను అనేది తెలుసుకుని ఇస్తున్నాను. ఏదో కోపం ఆవేశంలో నీతో అలా ప్రవర్తించాను. నేను ఎందుకు అలా ప్రవర్తించానో ఆలోచిస్తే నాకే అర్థం కావటం లేదు. నేను మాట్లాడిన మాటలన్నీ తలుచుకుంటే నా మీద నాకే అసహ్యంగా అనిపిస్తుంది. ఒక ఆడపిల్లతో ఇంత దారుణంగా ఎలా ప్రవర్తించగలిగాను అని. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఏ ఒక్క ఆడపిల్లతో నేను ఇలా బిహేవ్ చేయలేదు. కానీ నీతో ఎందుకు చేశానో నాకే తెలియటం లేదు. నీకు ఆ భూమాతకు ఉన్నంత ఓర్పు సహనం ఉన్నాయి అని అర్థమయ్యింది. ఆ భూమాత ఎవరైనా తప్పు చేస్తే తన బిడ్డలని కడుపులో దాచుకున్నట్లుగా నువ్వు కూడా నా తప్పుని క్షమించి ఇక్కడే ఉంటావు అని అనుకుంటున్నాను. నువ్వు నన్ను క్షమించకపోతే మీ ఊరికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఆమెను చూడకుండా స్పీడ్గా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు ప్రియాంష్. వెళుతున్న అతని వైపే ఆమె చూస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి ఈ ప్రియాంష్ ఇలా మారిపోయాడేంటి? నిజంగానే తన తప్పు తాను తెలుసుకున్నాడా? లేదంటే ఇది కూడా ఒక రకమైన నాటకమా? ఏదైనా ట్రిక్ ప్లే చేస్తున్నాడా? అంతకు ముందు కూడా ఒక 2 రోజులు నార్మల్గానే ఉన్నాడు. ఒక్కసారిగా ఏమైందో ఏంటో ఆఫీస్లో అలా పిచ్చిగా మాట్లాడేశాడు. అప్పుడప్పుడు ఇతనికి మైండ్లో ఏమైనా పురుగు తిరుగుతుందో ఏంటో ఇలా ఒక్కొక్క రోజు ఒక్కోలా బిహేవ్ చేస్తున్నాడు. ఇప్పుడు నన్ను ఇలా వెళ్ళమని చెబుతున్నాడు. నేను ఇక్కడ నుంచి వెళ్ళాలా, ఉండాలా, నా పరిస్థితి ఏంటి అని తన చేతిలో ఉన్న డబ్బు వైపు చూస్తూ అయోమయ పరిస్థితుల్లో పడిపోయింది యామిని. ఇప్పుడు యామిని ప్రియాంశిని వదిలిపెట్టి వెళ్ళిపోతుందా, లేదంటే ఇక్కడే ప్రియాంష్తో పాటు కలిసే ఉంటుందా? చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో.